Hi beautiful subscribers, welcome back to our channel. ఈరోజు వచ్చి చిన్న మినీ లాగండి. మేమైతే చిన్న జాతరకి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ అన్నీ ఇవి వచ్చేసి పదిహేను రూపాయలేనండి. స్పూన్స్, చిన్న చిన్న కుక్కర్స్, పిల్లలు ఆడుకోవడానికి చిన్న మినీ అంటే చిన్న చిన్న మినీ కుక్కర్స్ అన్నమాట. చాలా బాగున్నాయి, నాకైతే బాగా నచ్చాయి. ఇదిగోండి చిన్న కుక్కర్ బుజ్జి బుజ్జిగా ఉంది, ఇది కూడా పదిహేను రూపాయలే. చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇంటికి కూడా సామాను చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలా మందికి అయితే రీచ్ అవుతుంది, ఈ హెల్ప్ చేస్తారనుకుంటున్నాను.
ఆడి చూపించు.
చూడండి ఎంత క్యూట్గా చాలా బాగున్నాయి. మా బాబు కూడా చూడండి చిన్న చిన్న బొమ్మలు చూసుకుంటున్నాడు.
గంట కొనడానికే వచ్చింది.
ఇక్కడ ఏ ఐటెం తీసుకున్నా పదిహేను రూపాయలు అనమాట. చాలా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి ఇక్కడ. ఈ టీ కప్స్ కూడా పదిహేను రూపాయలే. నేనైతే చాలా తక్కువ తీసుకున్నానండి. ఇది వచ్చేసి స్టవ్ అనమాట. కింద కొవ్వొత్తి పెట్టి కుక్ చేసుకోవడానికి. ఇది చిన్నపిల్లలు ఆడుకుంటారు కదా చిన్న చిన్నవి అవన్నమాట. ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా చాలా బాగున్నాయి. ఈ లోపలైతే జనాలు చాలా ఎక్కువగా ఉన్నారండి. అసలు గాలేయట్లేదు, చాలా ఉక్కపోస్తుంది. కానీ జనాలు బాగా ఉన్నారు. పదిహేను రూపాయలు కదా ఐటమ్, ప్రతి ఒక్క ఐటమ్ కూడా పదిహేను రూపాయలు కాబట్టి జన జనాలు అయితే ఫుల్గా ఉన్నారన్నమాట.
తిరిగిపోతాను.
ఊపిరాడట్లేదు, ఉక్కపోసేస్తుంది.
జనాలు బాగున్నారు.
మేమైతే కొన్ని సామాన్లు తీసుకుని అయితే బిల్లింగ్ అయితే వేసేస్తున్నాము. చాలా తక్కువ సామాన్లే తీసుకున్నాము. ఏం తీసుకున్నాము అనేది కింద నేను తర్వాత చూపిస్తానండి.
ఇవన్నీ పదిహేను రూపాయల చాకులు.
ఇంటికి వెళ్ళాక ఓపెన్ చేసి ఏం తీసుకున్నాం అనేది.
మావాడు చూడదా పోతున్నాడు.
ఇప్పుడైతే ఇదంతా కలెక్ట్ చేసేసామన్నమాట.
ఇవన్నీ ఉన్నాయి
నచ్చినవి ఏవో చిన్న చిన్నవి తీసుకున్నాము ఇక్కడ.
తీసుకునే సామాన్లు. నెయిల్ పాలిష్ ఎవరు ఎవరు వేస్తున్నారే? ఎందుకు నెయిల్ పాలిష్? ఏవి హెయిర్ బ్యాండ్స్ అవి? ఇది బాగుందా? ఇది ఇదే గోల్డ్ కలర్ ఇస్తానా? ఇయర్ రింగ్స్, క్లిప్స్. లాస్ట్కి వచ్చేసామా? డబ్బులు లాస్ట్ బిల్ వేయించారు. ఇంకా ఇంకేటి ఉన్నాయా?
లాస్ట్కి అయితే బిల్ అయితే వేసేస్తున్నామండి. ఏం తీసుకున్నాం అనేది ఇంటికి వెళ్ళాక మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదైతే బిల్ అయితే ఇచ్చేసామన్నమాట.
బిల్లు.
డబ్బులు కట్టేసి ఇవైతే తీసుకొని బయటకు అయితే వచ్చేసామన్నమాట.
జిగర్తాండ
బయటకు వచ్చాక జిగర్తండా కనిపించింది. ఇంకా జిగర్తండా కనిపిస్తే ఇంకా ఆగుతారా?
పొట్టోడు చూస్తున్నాడు. పండు జిగర్తండ తింటామా?
నాకైతే జిగర్తండా చాలా ఇష్టం అనమాట.
ఐస్ క్రీమ్ ఇది ఐస్ జిగర్తండ ఐస్ క్రీమ్ వేస్తేనే బాగుంటుంది.
మధురై స్పెషల్ జిగర్తండా ఇది చాలా బాగుంటుంది. కాకపోతే ఇక్కడ నాకైతే నచ్చలేదు.
ఎలా చేస్తా
మధురై స్పెషల్ అయితే ఇంకా బాగుంటుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, ఫస్ట్ గ్లాస్లో అయితే ఆల్మండ్ గమ్ వేసారండి.
అదేదో అంటారే ఇదే జిగర్తండ ఐస్ క్రీమ్.
ఆల్మండ్ గమ్ అంటే మీ అందరికీ తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను. తెలియకపోతే కామెంట్ చేయండి, తప్పకుండా మీకు చెప్తాను. తర్వాత వచ్చేసి నన్నారి సర్బత్ వేశారు. తర్వాత జిగర్తండ ఐస్ క్రీమ్ వేశారండి. నాకైతే ఇక్కడ అంతగా నచ్చలేదన్నమాట. కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి, ఎక్కువ కూడా కాదు.
ఇది నన్నారి సర్ సర్ ఇది సర్బత్ నన్నారి సర్బత్.
తర్వాత వెనిలా ఐస్ క్రీమ్ అయితే వేశారు. అసలు దీంట్లో వెనిలా ఐస్ క్రీమ్ అనేది మిక్స్ చేయరనమాట. మొత్తం జిగర్తండ అంటే మొత్తం కోవా, మొత్తం కోవాతోనే చేస్తారు, చాలా బాగుంటుంది.
ఇది వచ్చేసి దానిమ్మకాయ, బాదం మిల్క్. అదే సెల్ల తర్వాత చూస్తావా వీడియో.
మధురైలో అయితే ఇంకా బాగుంటుంది అనమాట. కానీ ఇక్కడ ఇలానే ఇస్తున్నారు కదా, ఫిఫ్టీ రూపీస్కి పర్లేదు బాగానే ఉంది.
తర్వాత ఐస్ క్రీమ్ వేస్తున్నారా? Vanilla ice cream.
ఇదైతే తీసుకున్నాము, జిగర్తండ తీసుకున్నాము.
నన్ను కూడా
మీరు ఎప్పుడైనా తినుంటే నాకు కింద కామెంట్ చేయండి తప్పకుండా, నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. ఇదిగోండి, వేసేసాక మాకైతే దీంట్లోకి కోవా ఇదిగోండి ఇదైతే వేసారనమాట. వేసి మాకు ఇచ్చేసారనమాట. చాలా బాగుంది. అంటే చాలా బాగుందంటే మధురై కంటే ఇక్కడైతే నార్మల్గా ఉంది, బాగుంది. ఫిఫ్టీ రూపీస్కి పర్లేదు అనిపించింది. ఇదిగోండి, ఇది మేము అలా తినుకుంటూ ఇంటికైతే బయలుదేరుతామన్నమాట.
జూమ్ చేస్తున్నావు కదా.
మా బాబుకి చాలా ఇష్టము జిగర్తండ ఐస్ క్రీమ్స్, పిల్లలకంటే చాలా ఇష్టం కదండి. కూల్ కూల్ అంటే ఈ ఎండాకాలంలో చల్ల చల్లగా చాలా బాగుంటుంది. మేము అవన్నీ తిరిగి ఐస్ క్రీమ్ ఒకటే తినేసి ఇంటికైతే బయలుదేరిపోయాం అనమాట. ఇంటికైతే వచ్చేసామన్నమాట జిగర్తండ తినేసి. ఇదిగోండి, ఇంటికైతే వచ్చేసి ఇవైతే ఓపెన్ చేస్తున్నామండి. ఇదిగోండి, ఏం కొన్నామనేది మీకు చూపిస్తాను. మా బాబు కోసం ఒక క్రేన్ అయితే కొన్నామన్నమాట, జేసీబీ. వాడు అదే కావాలన్నాడు. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ క్రేన్ జేసీబీ వచ్చేసి. అది ఓపెన్ చేసేంత వరకు ఊరుకోలేదన్నమాట. దాంతో ఒక రోజులోనే ఆ నైట్కే మొత్తం ఎటు పార్ట్ అటు తీసేసాడు కూడా. ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్. వాడి కోసం అయితే ఇది తీసుకున్నాము. బొమ్మలు ఇంట్లో ఎక్కువగా ఉన్నాయి, కానీ వాడు కావాలి కావాలి అంటే తప్పక తీసుకోవాల్సి వచ్చింది. ఇదిగోండి, దీనికి అప్పుడే మెకానిక్ అయితే చేసేస్తున్నాడు వీడు. ఇంకేం తీసుకున్నాం అనేది చూపిస్తాను. నేను వచ్చేసి సాల్ట్ కూడా తీసుకున్నాం అనమాట, అది చూపించలేదు. ఇది వచ్చేసి పెరుగు కోసం మట్టిది తీసు తీసుకున్నాను. అలాగే నేను తీసుకున్న ఐటమ్స్ ఇదిగోండి ఇవి ఇయర్ రింగ్స్ ఫార్టీ రూపీస్ అనమాట, బాగున్నాయి. చాలా రకాల ఇయర్ రింగ్స్ దొరుకుతున్నాయండి, అన్నీ ఫార్టీ ఫిఫ్టీ ఇలానే ఉన్నాయి. టీ కప్స్ కూడా తీసుకున్నాను, ఒకటే తీసుకున్నాను ఎలా ఉంటుందనేసి. తర్వాత వెళ్ళి మళ్ళీ తీసుకున్నాను అనమాట. ఫస్ట్ టైం కాబట్టి తక్కువే తీసుకున్నాను. ఇదిగోండి, ఇది కూడా పదిహేను రూపాయలే బౌలు. నాకు బౌల్ చాలా బాగా నచ్చింది. అలాగే నెయిల్ పాలిష్ వచ్చేసి స్పూన్స్ అనమాట. ఇదిగోండి, చాలా దలసరిగా ఉన్నాయండి, పదిహేను రూపాయలు చాలా బాగున్నాయి స్పూన్స్.
ఇవ్వండి, ఇవే తీసుకున్నాను. అలాగే చిన్న బటర్ఫ్లై అయితే తీసుకున్నాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఒక్కటే పదిహేను రూపాయలు, చాలా బాగుంది. ఆన్లైన్లో చూసానండి, చాలా కాస్ట్ ఉంది, seven ru seventy rupees, eighty rupees. నాకైతే బాగా నచ్చింది ఇది, అందుకని తీసుకున్నాను. ఇవేనండి మేము జాతరకి వెళ్ళి తీసుకున్నవి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. అలాగే కామెంట్ కూడా చేయండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది. మీరు తమిళనాడులో ఉంటే నాకు తప్పకుండా కామెంట్ చేయండి. జిగర్తండ తినున్న నాకు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో అంతేనండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దామండి. ఇగోండి, మేము తీసుకున్న ఐటమ్స్ ఇవేనమాట. మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please like and share and subscribe. Thank you for watching. Bye.